హాయ్ అందరికీ, ఈరోజైతే క్రిస్పీగా స్వీట్ కార్న్తో స్నాక్స్ ఎలా చూ చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే వేడి నీళ్ళల్లో స్వీట్ కార్న్ ఇది నేను ఒలుచుకున్న మొత్తం వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని ఉడకని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే స్వీట్ కార్న్ అనేది ఉడికింది చూడండి. ఇప్పుడు అంపేసుకుంటున్నా. వాటర్ అనేది వాటర్ ఉన్నాయి మొత్తం అడిసిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే మైదా వేసుకోవాలి, ఎక్కువ అవసరం ఏముండదు. ఇప్పుడు కూడా కార్న్ఫ్లోర్, ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కారం పొడి, ధనియాల పొడి. ఇప్పుడైతే వాటర్ పోయకుండా కలుపుకుందాము. ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసి కొన్ని చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ మెత్తగా బజ్జీలాగా అవుతుంది. ఇలా ఇలా కొన్ని పోసుకొని ఇదంతా పట్టుకునేలాగా కలుపుకుందాము. ఇప్పుడైతే చూడండి, మొత్తం కలిసే వరకు నేను కలుపుకున్నా కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అయితే నేను ఒక ప్యాన్ పెట్టుకున్నా వెడల్పాటిది. ఇప్పుడైతే ఎక్కువ అవసరం ఏమి ఉండదు ఆయిల్, కొంచెం కొంచెం వేసుకున్నా మొత్తం ప్యాన్ మొత్తం అయ్యే వరకు కలవాలని ఇట్లా అన్నా నేను. ఇలా అనుకోవాలి, సరిపోతుంది. ఆయిల్ వేడైంది, ఇలా వేసుకోవాలి. కొన్ని వేసుకోండి, ఎందుకంటే అంటుకుంటుంది కాబట్టి. ఇలా వేయించుకోవాలి, మాడుతుంది కాబట్టి కలుపుకుంటూ ఉందాము. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఎక్కువ ఏం అవసరం ఉండదు. ఈ స్వీట్ కార్న్ మనం ఏంటంటే పిల్లలకు స్నాక్స్ లాగా ఉడకబెట్టిస్తాము, పాపం వాళ్ళకు కూడా బోర్ వస్తుంది కదా. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే వెరైటీగా ఉంటుంది, పిల్లలు కూడా టేస్టీగా తింటారు, టేస్ట్ ఉన్నాయని. ఇలా అయితే సరిపోతుంది. దింపేసుకుంటున్నా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, అప్పుడు కొన్ని వేసిన, ఇప్పుడు మళ్ళీ మిగతావి కూడా వేసేసుకుంటున్నా. ఇవి కూడా అయినాయి. అయితే నేను ఫస్ట్ పక్కన తీసుకొని పెట్టుకున్నా కదా, అవి కూడా వేసేసుకుంటున్నా. వేసేసుకుని ఒకసారి కలుపుకొని అయితే లాస్ట్కి కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం సేపు గోలించుకుందాము, ఎందుకంటే పచ్చి వాసన రాకుండా. చూడండి ఎంత సూపర్గా కనబడుతున్నాయి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు వీటిని. అయితే క్రిస్పీగా స్వీట్ కార్న్స్తో స్నాక్స్ అన్నది రెడీ అయింది.